రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సృష్టికర్త, పోషకుడు, పరిపాలకుడైన ఆకాశాలపైన ఉన్న దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. అందరికీ శుభోదయం అండి. ఈ రోజంతా శుభమైందిగా చేయమని, మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి రక్షించమని, ప్రతి కీడు నుంచి రక్షించమని మహోన్నతుడైన దైవాన్ని అందరి తరపున వైరాలో బ్రాహ్మణ్ కాలనీ మసీదులో నమాజ్ చేసిన వారి తరపున, మసీద్ తరపున, ఈ వైరా ప్రజలందరి తరపున దైవాన్ని మనస్ఫూర్తిగా శరణు వేడుతూ చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ యాభై ఐదవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం నుండి. అంతకుముందు మనం ఏం తెలుసుకున్నామండి దీంట్లో, మానవుడిని సృష్టించి మానవుడికి మాట్లాడటం నేర్పిన వాడే దైవం. ప్రతి మానవుడిని సృష్టించాడు తల్లి గర్భంలో. భూమి ఆకాశాలను సృష్టించాడు మానవుడి కోసం. తల్లి గర్భంలో సృష్టించి భూమి మీదకి తీసుకొచ్చిన తర్వాత అతనికి మాట్లాడటం నేర్పాడు. మనిషి మాట్లాడుతున్నాడంటే దేవుడిచ్చిన వరం. వరాలు ఇచ్చేవాడు ఎవరయ్యా అంటే భగవంతుడు, ఇంకెవరు ఇయ్యలేరు, ఎవరి వల్ల కాదు. నోరిచ్చిన వాడినే దేవుడు అందామా, నోరు ఈనోని కూడా దేవుడు అందామా అనేది మీరు తెలుసుకోవాలి వినేవాళ్ళు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి జ్ఞానం ఇచ్చాడు. ఇక్కడ తర్వాత ఏమంటున్నాడు, ఇచ్చి వదిలేలే, సూర్యుడిని చంద్రుడిని ఒక నియమావళికి బద్దులుగా చేశాడు, కట్టుబడి ఉండేలా చేశాడు. నక్షత్రాలు వృక్షాలు అన్నీ సాష్టాంగ పడుతూ ఉన్నాయి. మానవుడికి పుట్టుక మరణం మధ్య ఈ యొక్క జీవితం పరీక్ష జీవితం. ఎవరిని దేవుడు అంటాడు, ఎందుకు దేవుడు అంటాడు, ఎవరిని ఆరాధించాలి, ఎందుకు ఆరాధించాలి? ఆరాధనలో మరి భగవంతుడికి ఆరాధన చేస్తున్నావా, దారి తప్పిపోయి ఉన్నావా? సృష్టికర్త అయిన దైవానికి ఆరాధన చేస్తున్నావా, దారి తప్పిపోయి ఉన్నావా? ఎందుకంటే ఆయన మానవుణ్ణి ఫస్ట్ ఆదం గారిని ఎండిపోయిన మురుగుడు మట్టితో సృష్టించాడు. ఆ తర్వాత మనుషుల యొక్క మనుగడ ఒక నీటి బిందువు ద్వారా కొనసాగించాడు. ఇలాగా సముద్రాలని ఆయనే సృష్టించాడు, కాలచక్రాన్ని ఆయనే నియమించాడు, కాలచక్రాన్ని ఆయనే నడిపిస్తున్నాడు. ఆయన దైవం. ఈ భూమి మీద ఉన్న ప్రతిదీ కూడా నశించేది. ఒక్క మహోన్నతుడు మహిమాన్వితుడైన ఆ దైవానికి నశింపు లేదు, ఆ దైవానికి మరణం లేదు. మీరు మరణం ఉంది అన్నారంటే ఆయన మామూలు మానవుడా, లేకుంటే ప్రవక్త, లేకుంటే ఇంకేదన్నా మనుషుల్లో ఉన్నతుడా అయి ఉంటాడు తప్ప మరణం లేనివాడు ఎవరయ్యా అంటే ఓన్లీ సృష్టికర్త అయిన దైవం మాత్రమే. ఇదంతా అంతకుముందు భాగంలో తెలుసుకున్నాం మనం. ఇక ఎంత చెప్పినా వినకుండా వారి ఇష్టానుసారంగా నడిచేవారిని భూమికి భారమైన వారిలారా నేను అతి త్వరలో తీరిక చేసుకొని మీ లెక్క తీసుకుంటానంటున్నాడు. మీరు కూడా మనం నైటాల్లో పడుకుంటాం, నిద్రపోతాం హాయిగా. నిద్రపోయి పొద్దున్నే లేచి ఏం చేస్తాం? ఇంటి ముందున్న కసువుని, ఇంట్లో ఉన్న కసువుని తీరిక చేసుకొని కొద్దిగా సమయం తీసుకొని ఊడ్చి తీసుకుపోయి డస్ట్బిన్లో పోతాం. ఎందుకు? అది ఇంటికి అసౌకర్యంగా ఉంది. తీరిక చేసుకొని ఆయన దైవం కూడా అంటున్నాడు, అది దేవుడి తిండి తిని, దేవుడి నీళ్ళు తాగి, దేవుడిచ్చిన కళ్ళతో లోకాన్ని చూస్తూ, దేవుడిచ్చిన నోటితో మాట్లాడుకుంటూ, దేవుడిచ్చిన కాళ్ళతో నడుస్తూ, దేవుడిచ్చిన చేతులతో పని చేసుకుంటూ, దేవుడిచ్చిన బంధాలతో అనుబంధం పెంచుకొని దేవుడితో బంధం తెంచుకున్నారు మీరు. ఇక మాయే ఈ బంధాలన్నీ, మాదే ఈ సంపద, మేమే సంపాదించాం, మేమే మాకు మేమే పెద్ద మనగాళ్ళం, అధికారులు మాకు మేమే, మా మీద ఎవ్వరి అధికారం లేదనే విధంగా ఉన్న వాళ్ళందరూ దేవుడితో బంధం తెగిపోయింది. వాళ్ళు భూమికి భారమైన వాళ్ళు. ఎందుకంటే పావు గంట గాలి పీలకపోతే, ఆయన గాలి పీలకపోతే మనకి బతుకులేదు, నీళ్లు తాగకపోతే జీవనం లేదు, అన్నం తినకపోతే నీరసం వస్తుంది, మళ్ళీ ఏ పని చేయలేము. మరి ఈ నీళ్ళు ఎవరిస్తున్నారు, ఈ గాలి ఎవరిస్తున్నారు, ఈ యొక్క ఆహారం ఎవరిస్తున్నారు? పైవాడు. ఆయనతో మన బంధం సరిగుందా? లేదు. అందుకనే భూమికి భారమైన వాళ్ళు అన్నారు. ఒక రోజున ఈ యొక్క ఆకాశం బద్దలై ఎర్రని చర్మం మాదిరిగా ఎర్రబడిపోయినప్పుడు, మానవులారా, మీరు మీ దైవం యొక్క ఏ ఏ శక్తి సామర్థ్యాలను తిరస్కరిస్తారు? ఆ రోజున ఏ మానవుణ్ణి, ఏ జిన్నాతుని అతని పాపాల గురించి అడిగే అవసరం ఉండదు. ఆ తర్వాత అప్పుడు అప్పుడు చూసుకుందాం, మీ ఇరు వర్గాల వారు మీ దైవం యొక్క ఏ ఏ ఉపకారాలను తిరస్కరిస్తారో అక్కడ నేరస్తులు తమ ముఖాలను బట్టే గుర్తుపడతారు. అక్కడ మరణం తర్వాత దేవుడి దగ్గర పోయిన తర్వాత నువ్వు దేవుణ్ణే దేవుడు అన్నవా, దేవుణ్ణి కాని వాళ్ళని కూడా దేవుడితో సమానంగా నిలబెట్టి నీకు నువ్వే వాళ్ళకి దైవత్వం ఇచ్చేసి నీకు నువ్వే వాళ్ళకి దైవత్వం ఇచ్చేసి నువ్వు మురిసిపోయావా, భక్తి చేసి మరిచి మురిసిపోయావా అని రేపు దేవుడు దైవదూతలు అడుగుతారు దేవుడు ముందు. అప్పుడు మన ముఖం నల్లబడిపోతుంది. తప్పు చేసిన వాళ్ళ ముఖం ఎట్లయితే మన పోలీస్ శాఖ వాళ్ళు గుర్తుపడతారో అక్కడ దైవదూతలు కూడా పాపం చేసిన వాళ్ళ యొక్క ముఖాలు గుర్తుపడతారు. తర్వాత అంటారు, ముఖాలను ఎట్టే గుర్తుపడతారు, వారిని నుదుటి జుట్టు కాళ్ళు పట్టుకొని ఈడ్చుకుపోవడం జరుగుతుంది. మీరు మీ దైవం యొక్క ఏ ఏ శక్తి సామర్థ్యాన్ని తిరస్కరిస్తారు? అప్పుడు ఇలా అనటం జరుగుతుంది, నేరస్తులు అబద్ధమని కొట్టి పారేస్తూ ఉండిన నరకం ఇదే. అదే నరకంలో కాగుతున్న నీళ్ల మధ్య వారు అటు ఇటు తిరుగుతూ ఉంటారు. అలాంటప్పుడు మీరు మీ దైవం యొక్క ఏ ఏ శక్తి సామర్థ్యాలను తిరస్కరించగలుగుతారు? అలా శిక్షేస్తాడు దేవుడు అని మీరు అడగవచ్చు. మరణ సమయం ఆసన్నమైన తర్వాత నీ ఎంత టెక్నాలజీ ఉంది, రాకెట్లలో ఉపగ్రహాలు మొత్తం అంతా కూడా శాటిలైట్ సిస్టమ్, కంప్యూటర్ సిస్టమ్, ఎక్కడి నుంచి అమెరికా వాళ్ళతో మాట్లాడుతున్నాం, ల్యాప్టాప్లో మాట్లాడుతున్నాం, వీడియో కాల్లో మాట్లాడుతున్నాం. ప్రపంచంలో ఏ దేశం వాళ్ళతోనైనా నీ సంతానం ఉన్నా, నీ తెలిసిన వాళ్ళు ఉన్నా, నీ స్నేహితులున్నా మాట్లాడుతున్నావు. ఇంత టెక్నాలజీ ఉన్నా ఈ రోజుల్లోనే ప్రాణం పోయే సమయం ఆసన్నమైతే ఏ టెక్నాలజీ కాపాడలేదు, ఏ శక్తి కాపాడలేదు. దేవుడి శక్తి ముందు అంతా కూడా ఏది పనికిరాదు. కాబట్టి రేపు మరణం తర్వాత నేరస్తుల్ని నరకంలో వేయకుండా ఎవరు కాపాడలేరు, ఎవరు ఆపలేరు, దేవుణ్ణి ఆపలేరు, దేవుడి దగ్గర పోయి రికమెండ్ చేయలేరు. దైవం అంటున్నాడు, తమ దైవ సన్నిధిలో హాజరు కావాల్సి ఉంటుంది అనే భయం కలిగి ఉండి ఉండే ప్రతి వ్యక్తికి రెండు తోటలు లభిస్తాయి. ఇక నరకవాసుల పరిస్థితి ఇలా ఉంటే దేవుడు అక్కడైనా నమ్మి దైవానికి భయపడుతూ భార్యని మంచిగా చూసుకుంటూ, తల్లిదండ్రుని మంచిగా సేవ చేసుకుంటూ, పిల్లల్ని మంచి మార్గంలో నడిపిస్తూ దైవ ఆరాధన చేసే వాళ్ళకి స్వర్గం, వారికి స్వర్గంలో రెండు తోటలు లభిస్తాయి అంటున్నాడు. ఏది కావాలి రెండింటిలో మీకు? నరకంలో సలసలాగాగే నీళ్లు, చీము నెత్తురు కావాలా? స్వర్గంలో ఉన్న పండ్లు, ఫలాలు, రుచికరమైనటువంటి తేనెటి తేనె నదులు, పాల నదులు అవి కావాలా? మీరే తెలుసుకుని అంటున్నాడు. రెండు తోటలు లభిస్తాయి. కనుక మీరు మీ దైవం యొక్క ఏ ఏ బహుమానాలను మీరు నిరాకరిస్తారు? ఈ వరాలన్నీ ఇచ్చిన వాడు ఆయనే కదా అంటున్నాడు. కనుక కనుల పండుగగా ఉండే కొమ్మలతో రెమ్మలతో నిండి ఉంటాయి. మీ దైవం యొక్క ఏ ఏ బహుమానాలను మీరు నిరాకరించగలుగుతారు? రెండు తోటలను రెండు సెలయేర్లు, రెండు తోటల్లో రెండు సెలయేర్లు ప్రవహిస్తూ ఉంటాయి. స్వర్గంలో మనకి ఇచ్చేటటువంటి వరాలని ముందే తెలియజేస్తున్నాడు. మీరు మీ దైవం యొక్క ఏ ఏ బహుమానాలు మీరు నిరాకరించగలుగుతారు? భూమి మీద కూడా నదులు ఆయనే నిర్మించింది, నదుల్ని ఏర్పరిచిన వాడు ఆయనే, సముద్రాల్ని నిర్మించిన వాడు ఆయనే. అర్థమవుతుందా? నదులు సముద్రాలు లేకపోతే మనకి వాతావరణం, వర్షాలు కురవవు, నీళ్లు భూమిలో స్టాక్ ఉండవు. ఇలాగ మరి స్వర్గంలో కూడా మీకు ఇంతకంటే గొప్ప ఏర్పాట్లు చేశా అంటున్నాడు. రెండు తోటల్లోనూ ప్రతి పండు రెండు విధాలుగా ఉంటుంది. మీ దైవం యొక్క ఏ ఏ బహుమానాలు మీరు తిరస్కరించగలుగుతారు? స్వర్గవాసులు దళసరి పట్టు వస్త్రాలు, వస్త్రపు అంచు గల తివాచీలపై దిండ్లకు ఆనుకొని ఆసీనులై ఉంటారు. అమెరికా నుంచి మీ చుట్టం వచ్చిందనుకో, ఏ మంచి పరుపు, మంచి దిండ్లు, మంచిగా ఎట్లా ఎంత చూసుకుంటారు మంచిగా. అమెరికా నుంచి అతిథి చుట్టం వస్తేనే మీరు అలా చూసుకున్నారు. మీరు స్వర్గవాసులు. దైవంలో దైవం స్వర్గంలో దైవదూతలకు చెప్తాడు, వారు నా అతిథులు అంటాడు. చూడండి, ఆ తివాచీలపై ఆనుకుని ఆసీనులై ఉంటారు. ఆ తోటల్లో చెట్ల కొమ్మలతో కొమ్మలు పండ్లతో వంగిపోయి ఉంటాయి. మనం భూలోకంలో కూడా చూస్తూ ఉంటాం, అలా ఏదైనా పండింది వంగిపోయి ఉంటుంది. అలాగా స్వర్గంలో ప్రతి తోటలో అలా కాయలు పండ్లు వంగిపోయి ఉంటాయంట, కాసి పండి. నువ్వు పోయి కొయ్యక్కర్లే, నువ్వు స్వర్గవాసి. దైవదూత అలా చెప్పగానే దైవదూత నీ ముందు ప్లేట్లో తీసుకొచ్చి ఇలా నీ ముందు పెడుతుంది. ఇలాంటి అనుగ్రహాలు ఉన్నాయి స్వర్గంలో. దేవుడు ఒక్కడే నమ్మి మనం ఆ దేవుణ్ణి ఆరాధిస్తే. ఈ ఇలాంటి బహుమానాలు మీరు ఎలా తిరస్కరించగలుగుతారు? ఈ మహాభాగ్యాల మధ్య సిగ్గులొలికే చూపులు గల సుకన్యలు ఉంటారు. మీకు స్వర్గంలో కూడా భార్యని ఇవ్వటం జరుగుతుంది. భూలోకంలో భార్యని ఇచ్చింది ఆయనే కదా, స్వర్గంలో కూడా భార్యని ఇవ్వటం జరుగుతుంది. ఆ భార్య ఎలా ఉంటుందయ్యా అంటే, భూలోకంలో కూడా మీరు మీ భార్యను చూసి మురిసిపోతారు, మీ భర్తను చూసి మీరు మురిసిపోతారు. ఆ అందం ఇచ్చింది ఆయనే. ఈ అందానికి డెబ్బై రెట్లు చేస్తాడట. భూలోకంలో అందానికి డెబ్బై రెట్లు అందంగా చేస్తాడట. చాలా అందంగా. ఇప్పుడున్న అపురూపమైన అందం ఉన్న వాళ్ళు ఎవరైతే మీరు అనుకుంటున్నారో వాళ్ళకంటే డెబ్బై రెట్లు ఇంకా అందం మీ భార్యకి, మీ భర్తకి. ఆ ఈ భూలోకంలో ఆమె కూడా స్వర్గవాసాలు అయితే ఆమెనే మీకు బహుమానంగా మీకు కావాలంటే ఇస్తాడు. చూడండి ఎంత అదృష్టం, ఎంత అనుగ్రహం ఉందో. మరణం తర్వాత కూడా మళ్ళీ భార్య భర్తలు కలుసుకునే అదృష్టం ఉంది. అమ్మో మళ్ళీ స్వర్గంలో కూడా ఈ భర్తేనా అని మీరు బాధపడద్దు. మీ మీ ఇష్టం అది. మీ స్వర్గంలో కూడా ఈ భార్య అయినా అని మీరు బాధపడే పని లేదు, మీ ఇష్టం అది. మీ భూలోకంలో అన్యోన్యత. అక్కడ వాళ్ళు ఎలా ఉంటారో తెలుసా? దేవుడు వర్ణిస్తున్నాడు, కంటి కింద రెప్ప కింద ఉన్న చర్మం ఉంది, ఎర్రగా ఉంటుంది, ఇట్లా నలకబడ్డప్పుడు కింద కింద ఎత్తాం, అలాంటి కోమలపు చర్మం గల సుందరాంగులని నేను మీకు భారీగా బహుమానంగా ఇస్తాను. చూడండి, ఏ పురుషుడు చూడలేదు, తాకలేదు, ఏ జిన్నాదు కానీ ఏ పురుషుడు కానీ చూడలేదు, తాకలేదు, అలాంటి సుందరీమణుల్ని మీకు భార్యగా ఇస్తాను, భర్తగా ఇస్తాను అని చెప్పి దైవం. అది స్వర్గం అంటే. స్వర్గం అంటే ఇంకేమంటున్నారు చూసారా, మీ దైవం యొక్క ఏ ఏ బహుమానాలు మీరు తిరస్కరించగలుగుతారు? వారు కెంపులు ముత్యాల మాదిరిగా ఎంతో అందంగా ఉంటారు. మీ దైవం యొక్క ఏ ఏ బహుమానాలు మీరు తిరస్కరించగలుగుతారు? సత్కార్యానికి ప్రతిఫలం సత్కార్యం కాక మరేమవుతుంది? వారు వారికి బహుమానాలు ఎందుకు అంటే, ఇంత పొద్దున్నే నిద్ర లేచి మూడు నాలుగున్నర ఐదింటికి ఐదింటిలోపే నిద్ర లేచి స్నానం అవసరమైతే స్నానం చేసి, ప్రతి ప్రవక్త తెల్లవారుజామున ఉదయం సూర్యుడు ఉదయించక ముందే దేవుణ్ణి ఆరాధించాడు. ధర్మ సంస్థాపన కోసం దేవుణ్ణి పరిచయం చేస్తూ సమాజాన్ని మంచి వైపు నడిపించడంలో, మంచి వైపు నడవటంలో వీళ్ళ పాత్ర చాలా ఉంది. అందుకనే బహుమానం. ఇప్పుడు మనం కూడా చూస్తూ ఉంటాం, రాజకీయ పార్టీలు మనకు వద్దు కానీ మామూలుగా మంత్రి పదవి వచ్చేదాకా కార్యకర్తలు బాగా మంచోళ్ళు గట్టి కష్టపడితే హైదరాబాద్లో రమ్మంటే ఆయన ఎలాంటి ఏర్పాట్లు చేస్తాడు? తినపండి, బిర్యానీ తింటారా, ఏం తింటారు, ఏం కావాలో వాళ్ళకి చూసుకోండి అని చెప్పి ఏమంటే మెయిన్ మెయిన్ కార్యకర్తలకు ఆర్డర్ వేస్తాడు లీడరు. ఆర్డర్ వేస్తాడా లేదా? మరి ఇక్కడ ఈ లీడర్ ఎలా చూసుకుంటుంటే దేవుడు పని చేసిన వాళ్ళకి దేవుడు దైవదూతలకి ఎలాంటి ఎలాంటి ఆజ్ఞలు వేస్తాడు అంటే మనం చూసుకోవాలి. భూలోకం శాశ్వతం కాదు.
భూలోకం శాశ్వతం కాదు. మన బంధం దేవుడితో శాశ్వత బంధం ఉంది. అది మనం తెంచుకొని ఉన్నాం. చాలా వరకు తెలియదు, పాపం చాలా మందికి తెలియదు. దేవుడితో మన బంధం శాశ్వతంగా కనెక్షన్ ఉంది. పుట్టిన కాడ నుంచి కాదు, పుట్టక ముందు నుంచి మరణించి స్వర్గానికి నరకానికి పోయేదాకా కూడా దేవుడితో మన బంధం కనెక్షన్ అయి ఉంది. ఎందుకంటే ఆయన గాలి పీలుస్తున్నాం, ఆయన ఆత్మని అక్కడి నుంచి కంట్రోల్ చేస్తున్నాడు. అక్కడ స్విచ్ నొక్కాడంటే ఇక్కడ ఏమంటే టుప్పుని పడిపోతాం మనం. హార్ట్ అటాకా ఇంకేదో ఇంకేదో ఏమంటే చచ్చిపోతాం. ఇక్కడ ఉన్నాం. ఎన్నాళ్ళు ఉంచాలనేది ఆయన నిర్ణయం చేస్తాడు. ఇంత మంచి మాటలు చెప్పుకునే అదృష్టాన్ని అనుగ్రహాన్ని ఇంత శుభోదయాన్ని దేవుడు మనకి అనుగ్రహించాడు. ముఖ్యంగా మేము ఇంకో ప్రార్థన, ఎవరైతే ఉద్యోగాల కోసం ఇప్పుడు నోటిఫికేషన్ పడుతున్నాయి, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి ఉద్యోగాలను అనుగ్రహించమని ఓ దైవమా నీతో వేడుకుంటున్నాం. మసీదు నుండి దువా చేస్తున్నాం వారందరి తరపున. వారికి ఎవరెవరికి ఏ అర్హత ఉందో, అలాగే వివాహం కోసం ఎదురు చూసే వారికి వివాహం అయ్యే అనుగ్రహాన్ని ప్రసాదించమని, అలాగే అనారోగ్యంతో బాధపడే వారికి ఆరోగ్యాన్ని ప్రసాదించమని, మానసిక ప్రశాంతత లేక మనసంతా అల్లకల్లోలమైన వాళ్ళకి మానసిక ప్రశాంతతని ప్రసాదించమని, అలాగే ఎవరైతే వివాహం అయ్యి ఇంకా సంతానం అందట్లేదని బాధపడుతూ ఉన్నారో వారికి సంతానం అనుగ్రహించమని, నీ దయతో నీ ప్రేమతో నువ్వు అనంత కరుణామయుడివి, అపార కృపాశీలుడివి. అలాగే ఎవరైతే తల్లిదండ్రులు మా కొడుకు పెళ్ళైన కాడ నుంచి ఇక మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మమ్మల్ని చూడటం లేదు, మాకు అనారోగ్యం ఉన్నా మాకు ఏదన్నా అవసరాలు ఉన్నా మమ్మల్ని చూడట్లేదని బాధపడుతున్న తల్లిదండ్రులకి తల్లిదండ్రుల సేవే భూలోకంలో అత్యుత్తమమైనటువంటి సేవ, అత్యుత్తమైనటువంటి పుణ్యం. కాబట్టి తల్లిదండ్రులు వాళ్ళు కడుపులో పెట్టుకుని మోసింది తల్లి. నీ తల్లి గర్భంలో నువ్వు పడ్డ కాడ నుంచి పాలు మరిచేదాకా ముప్పై మాసాలు పట్టింది. అప్పుడు పెరి పెరిగి పెద్దయి పెళ్ళయ్యేదాకా నీకోసం వారు సమయం త్యాగం చేశారు, మరి ధనం త్యాగం చేశారు, శక్తి త్యాగం చేశారు, ఎన్నో త్యాగాలు చేస్తే కానీ నువ్వు పెళ్ళిడికి వచ్చి నీకు పెళ్ళి కాదు. కాబట్టి తల్లిదండ్రుల సేవ, తండ్రి తన రక్తాన్ని చెమటగా మార్చి నిన్ను పెంచి పెద్ద చేశాడు, చదివించాడు, పెంచి పెద్ద చేశాడు, అంగరంగ వైభవంగా నీకు పెళ్లి చేశాడు. అంటే తల్లిదండ్రుల రుణం ఒక్కసారి వారి కడుపును పుట్టి ఏడు సార్లు పుట్టకుండా జీవితకాలం వాళ్ళకి సేవ చేసుకున్న వారి రుణం తీర్చుకోలేము. కాబట్టి తల్లిదండ్రులకి సేవ చేసుకోండి. అందువల్ల దేవుడు మీకు కుప్పలు కుప్పలుగా ధనం ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, మానసిక ప్రశాంతత ఇస్తాడు. ఎవరైతే తల్లిదండ్రులు కష్టపెడతారో వాళ్ళకి మానసిక ప్రశాంతత ఉండదు. వారి నెత్తి మీద శని, సాతాను, శైతాను వచ్చి వారి కుటుంబం చిక్క చికాకు చేస్తుంది. వారి భార్యాభర్తల మధ్య సఖ్యత లేకుండా చేస్తుంది, పిల్లలకి తల్లిదండ్రుల మధ్య సఖ్యత లేకుండా చేస్తుంది. ఎందుకంటే ఈ తల్లిదండ్రులు నువ్వు కాదన్నావు కదా, నీ పిల్లలతో నీకెట్ట సుఖం ఉంటుంది? సుఖం లేకుండా చేస్తుంది. కాబట్టి తల్లిదండ్రులని గొప్పగా చూసుకోండి, భార్యను కూడా గొప్పగా చూసుకోవాలి. ఎందుకంటే భార్య పెళ్ళైన రోజు నుంచి తన యొక్క కుటుంబాన్ని, తన ఇంటిని, తన తల్లిదండ్రులని, తన తోబుట్టువుల్ని, తన ఊరిని త్యాగం చేసి జీవితకాలం నీతో నడిచింది. ఆమెను గుండెల్లో పెట్టుకొని చూసుకోండి. వారిని గద్దించడం, కళ్ళు గుడ్లు రవ్వటం, వాళ్ళని బెదిరించడం కాదు. పెళ్ళైనప్పుడు కొత్త మోజు కాదు. బతుకున్నంతవరకు ఆ బంధం, అన్యోన్యత, ఆ ప్రేమ, అనురాగం, ఆప్యాయత, పెళ్ళయిన రోజు నుంచి ఆ బంధం భూమి మీద ఉన్నంత వరకు పిల్లలు కలిగినా సరే, మీరు ఎంత వయసు వచ్చినా సరే భార్యను గుండెల్లో పెట్టుకొని చూసుకోండి. ఆ భార్య కూడా మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటుంది. ఇటు నుంచి ఆ ఊరికి ఎంత దూరం, ఆ ఊరు నుంచి ఈ ఊరికి కూడా అంతే దూరం. నువ్వు నువ్వు భార్యను ఎంత ప్రేమిస్తావో నీ భార్య కూడా నిన్ను అంతే ప్రేమిస్తుంది. నువ్వు నీ భర్తను ఎంత ప్రేమిస్తావో నీ భర్త కూడా నిన్ను అంత ప్రేమిస్తాడు. అప్పుడు ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. భూలోకంలో సగం స్వర్గం అనుభవించిన వాళ్ళు అవుతారు. అలాంటి అదృష్టాన్ని ప్రసాదించమని ఆ దైవంతో దువా చేస్తున్నాం. వాకిద్దాం అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఆమీన్. తదాస్తు. జై హింద్.